अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
నా పేరు బైరంపల్లి సాకేత్ రెడ్డి, మా నాన్న పేరు బైరంపల్లి జనార్దన్ రెడ్డి. మాది పొందూరు మండల్, మాదేపూర్. మా చిన్నప్పుడే మా అమ్మగారు చనిపోయారు. మా నాన్న 2007లో చనిపోయారు. అంతకుముందు మా నాన్నగారు మా నానమ్మ గారి పేరు మీద, బైరంపల్లి చెన్నమ్మ గారి పేరు మీద భూమి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసినాక మా నాన్నగారు చనిపోయారు. చనిపోయాక మా నానమ్మ గారిని భయభ్రాంతులకు గురి చేసి మా ముగ్గురు మేనత్తలు కలిసి ఆమె దగ్గర భూమి గుంజుకున్నారు. సర్వే నెంబర్ 338 8 గుంజుకోవడం జరిగింది. దానికోసం మా ఊరు పెద్దలు, మా మామలు, మా చుట్టాలు, మా ప్రజలందరూ కలిసి దాని మీద కొట్లాడడం జరిగింది. ఈ రోజు వరకు కూడా మేము కొట్లాడుతూనే ఉన్నాం. 20 సంవత్సరాల నుంచి ఇదే చెప్తున్నారు, మేము చేస్తాం చేస్తామని చెప్తున్నారు, కానీ చేయట్లేదు. మా నాన్నమ్మ గారు చనిపోయినా కూడా చావుకొచ్చి కూడా కనీసం చావు కూడా చూడట్లేదు.
మీ నాన్నమ్మ ఎప్పుడు చనిపోయింది?
మా నాన్నమ్మ పేరు బైరంపల్లి చెన్నమ్మ.
ఎప్పుడు చనిపోయింది?
3 రోజులు అవుతుంది చనిపోయి.
3 రోజులు అయినా కూడా ఇప్పుడు మీ
3 రోజులు అయినా కూడా వస్తున్నారు, ఒక అర్ధ గంట ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఎవరు వస్తారు?
మా అత్త, ఇద్దరు అత్తలు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. యాదమ్మ, ఉమారాణి, లక్ష్మి.
మీరేం కావాలనుకుంటున్నారు?
నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మా నాన్న సంపాదించిన భూమికి హక్కుదారు నేనే, నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.
న్యాయపరంగా మొత్తం ఈయనకే రావాలి, ఈయనకే రావాలి న్యాయపరంగా.
వాళ్ళు ఏం చేసుకున్నారు భూమిని?
భూమిని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మా నాన్నమ్మని భయప్రాంతులకు గురి చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. గత 20 సంవత్సరాల నుంచి మేమందరం పోరాడుతూనే ఉన్నాం దానికోసం. వాళ్ళు దాన్ని ఏమీ కొలిక్కి తీసుకురావట్లేదు. చనిపోయినా కూడా సావసందం చేయడానికి కూడా రావట్లేదు. 3 రోజులైనా మా మేనత్తలు వచ్చి చావు కార్యక్రమం కానీ ఏమీ చేయట్లేదు. వాళ్ళు ముందు పడట్లేదు, ఎలాంటి బాధ్యత తీసుకోవట్లేదు.
వాళ్ళు ఎందుకు వస్తారు?
అంటే మేము పొలం అడుగుతామని వస్తలేరు.
మేము భూమి అడుగుతున్నాం, మరి నాకు న్యాయం చేయమని చెప్పినా కూడా వాళ్ళు న్యాయం చేయకుండా మాకు మా అమ్మొద్దు, మేము మీకు న్యాయం చేయం, మేము అన్యాయం చేస్తామని చెప్పడానికి రావట్లేదు.
అవుతుంది. ఇంకా కూడా మా అత్తలు ఎవరు వచ్చి ఈ నా భూమి పంచాయతీ కానీ మా నాన్నమ్మ దాన సంస్కారం కానీ దేనికి ముందు పడట్లేరు, ఏది చేయట్లేరు. మా ఊరు పెద్ద మనుషులు అందరూ కలిసి మాట్లాడినా వాళ్ళ ఇంటికి వెళ్ళి పిలిచినా కూడా వాళ్ళు ఏం రెస్పాండ్ కావట్లేరు, ఊరికి కూడా రావట్లేరు. మేనత్త వాళ్ళ భర్త చక్రధర్ రెడ్డి గారు అమీన్పుర వాసి నిన్న వచ్చి ఎకరన్నర భూమి నీ పేరు మీద నేను ఆగస్టు 20 తారీఖు లోపు నేను రిజిస్టర్ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. నేను కాగితం రాసేయమన్నా కాగితం ఏం అవసరం లేదు, నేను మాట ఇస్తున్నాను కదా అని మా ఊరు ప్రజలందరి ముందు ఒప్పుకోవడం జరిగింది.
నా పేరు బైరంపల్లి చిన్నారెడ్డి, మా నాయన పేరు బైరంపల్లి అనంతరెడ్డి. అయితే మేము శ్రీరంగపురం రామచంద్రారెడ్డి దగ్గర ఈ భూమి కొన్నాము. కొన్నాక నేను మా తమ్ముడు సపరేట్ చేసుకున్నాము. సపరేట్ చేసుకుంటే నాది నా భార్య పేరు మీద చేయించిన, మా తమ్ముడు జనార్దన్ రెడ్డి వాళ్ళ మా అమ్మ పేరు మీద చేయించిండు.
భార్య
భార్య లేనందుకు, కొడుకు చిన్నగా ఉన్నందుకు చేసుకుంటే వాళ్ళు ఏం చేసి మా అమ్మగారు లక్ష్మి అనే పేరు మీద, నడిపమ్మాయి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. నా పేరు బైరంపల్లి చిన్నారెడ్డి, మా నాయన పేరు బైరంపల్లి అనంతరెడ్డి. నేను మా తమ్ముడు జనార్దన్ రెడ్డి ఇద్దరం కలిసి శ్రీరంగపురం రామచంద్రారెడ్డి దగ్గర భూమి కొన్నాం. భూమిలా డివైడ్ అయిపోయినాక నాకు 3.5 ఎకరాలు, మా తమ్మునికి 3.5 ఎకరాలు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మా తమ్ముడు ఏం చేసిండు, మా అమ్మ మా తమ్మ కొడుకు చిన్నగున్నా అని చెప్పి మా అమ్మ పేరు మీద చెప్పించిండు. చెప్పిన తర్వాత మా అమ్మ ఏం చేసింది, మా తమ్ముడు చనిపోయిన తర్వాత వాళ్ళ బిడ్డ పేరు మీద చేసేసి
చేయించింది కానీ ఇంకా వస్తలేదు. 3 రోజులు
3 రోజుల నుంచి మా అమ్మ డేట్ అయిపోయిన 3 రోజుల నుంచి వాళ్ళు వచ్చి సందులో నుంచి వచ్చి చూసిపోతున్నారు, కానీ ఇంతవరకు లేదు.
అదే మీ తమ్మునికి ఎంతమంది కొడుకులు వాళ్ళకి ఎలా?
ఇది తాతల ఆస్తి కాదు, ఇది మేము సంపాదించి కష్టపడి కొన్న భూమి కాబట్టి అది సాకేత్ రెడ్డికే చెందాలని కోరుతున్నాం. గ్రామ ప్రజలందరూ మాకు సపోర్టే ఉన్నారు, కానీ ఆమె రిజిస్ట్రేషన్ చేయించింది కాబట్టి పెండింగ్లో ఉన్నది. దాన్ని అందరూ దయచేసి మాత్రము సాకేత్ రెడ్డికి భూమి ఇవ్వగలరని కోరుతున్నాం.
నా పేరు రాజా రామేశ్వర్ రెడ్డి, నేను మాజీ సర్పంచ్ మహాదేవపూర్ కొందూరు మండల్. నిన్న మొన్న ఏమైంది మా ఊళ్ళో అంటే ఒక బడిపల్లి చిన్నమ్మ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆమె చనిపోయి కూడా 3 రోజులు కావస్తూ ఉంది. వాళ్ళ బిడ్డలు వాళ్ళ ఆస్తులే కావాలి తప్ప వాళ్ళకు దాసత్వం చేయడానికి వాళ్ళకి ఇష్టం లేదు. సాకేత్ రెడ్డి అనే మన్మడు ఆమెకున్నాడు. ఆమె పేపున్న భూమిని వాస్తవంగా ఈ పిల్లలకి చెందాలి. వాళ్ళు అన్యాయం చేసి వాళ్ళు భూమి చేసుకున్నారు. వాళ్ళు దయచేసి న్యాయం ఈ బాబు మాత్రం న్యాయం చేయాలి. 3.5 ఎకరాలు ఈ పిల్లలకు వచ్చేటట్టు చూడాలని మాకు
కూడా సపోర్ట్ చేస్తున్నాము.
గ్రామ పంచాయతీ కూడా దీనికి సపోర్ట్ ఉన్నారు ఈ బాబుకు. మేము కబ్జా అయ్యాము వాళ్ళకు 100% ఈ పిల్లలకి మేము న్యాయం చేసి మేము పోరాడతాం. ఎంఆర్ ఆఫీస్ పోతాం, కలెక్టర్ ఆఫీస్ పోతాం, ఆర్డీ ఆఫీస్ పోతాం, దానికి మేము గేటుగా ఉంటాం.
నా పేరు బైరంపల్లి విజేందర్ రెడ్డి, మహాదేవ్పూర్ విలేజ్, కొందూరు మండలం మాది. ఇక్కడ మా తమ్ముడు అతను సాకేత్ రెడ్డి అనేవాడు మా తమ్ముడు. ఆ బాబు 1 ఇయర్ ఉన్నప్పుడు వాళ్ళ మమ్మీ చనిపోయింది. మమ్మీ చనిపోయినప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు బాబును పెంచే పరిస్థితులు ఇక్కడ తండ్రి లేడు కాబట్టి ఆ బాబును వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తీసుకెళ్ళి నడిపారు. నడిపినప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఏజు, ఆమెనే ఏజుడు కాబట్టి నడిపే పొజిషన్లో లేదు కాబట్టి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తీసుకెళ్ళినాక కొన్ని ఒక ఆ బాబుకు ఒక 9 ఇయర్స్ వచ్చే లోపల తండ్రి దగ్గరికి వచ్చే మూమెంట్లో తండ్రి ఎక్స్పైర్డ్ అయ్యాడు, యాక్సిడెంట్లో చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆ బాబుకి ఏజ్ 9 ఇయర్స్. 9 ఇయర్స్లో ఆస్తి అంతస్తు అనేది ఎవరికి ఐడియా ఉండదు. డాడీ ఎట్లా చనిపోయిండు అని ఎంక్వైరీ చేసే స్థితిలో కూడా ఆ బాబు లేదు. ఎందుకంటే 9 ఇయర్స్ అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరిగింది కాబట్టి అవగాహన లేదు, ఊరి మీద లేదు, వాళ్ళ డాడీ మీద కూడా అంత లేదు. వాళ్ళ డాడీ ఇప్పుడు అని తెలిసే మూమెంట్లో చనిపోయినప్పుడు వాళ్ళ డాడీ పేరు మీద ఏం ఆస్తుంది ఏంది ఉన్నది అని ఎంక్వైరీ చేసే మూమెంట్లో వాళ్ళ డాడీకి తోబుట్టువులు ముగ్గురు ఉంటారు. వాళ్ళు ఏం చేశారో చాకచక్యంగా వానికి చెందాల్సిన 3 ఎకరాల 25 గుంటల పొలము వాళ్ళ వాళ్ళ నాయనమ్మ పేరు నుంచి సెల్లిడి చేయించుకున్నారు. సెల్లిడి చేయించుకోవడానికి కారణం అంటే అప్పటికే వాళ్ళ నాయనమ్మ ఏజ్ 60 ఇయర్స్, 50, 55, 60 ఉంటాయి. 60 ఇయర్స్లో అమ్ముకొని ఎవరికి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆమెకే ఒకరు పోయాలి. పోయడానికి ఆమెకు ఒక పెద్ద కొడుకు అవైలబుల్లా కాదు, నా మన్మడే అనుకుంటే వీడు కూడా పోలేదు. కానీ తెలివిగా ఆమెను భయభ్రాంతులకు గురి చేసి మేము నీకు ఇంకెవరున్నారు, ఆ మనుమడు రాడు, వాళ్ళు చిన్నప్పుడు తీసుకెళ్ళిండు, అది ఇది ఏదో చెప్పి ఆమెను మభ్యపెట్టి ఆ 3 ఎకరాల 25 గుంటల పొలము అతని పేరు నుంచి సెల్లిడి చేయించుకున్నారు. ఇప్పుడు ఆ అబ్బాయికి వాళ్ళ నానమ్మ చనిపోయింది, ఆ అబ్బాయికి మ్యారేజ్ అయింది, ఆ అబ్బాయి కూడా ఒక 1 ఇయర్ కొడుకు. ఆ బాబు పరిస్థితి ఏంది, వానికి చెందాల్సిన ఆస్తి ఆడపిల్లల నుంచి, వాని మేనత్తల నుంచి ఎవరు నేను అడిగితే మేము మీకు కొన్నాము అంటారు. కొన్నాము అన్నదానికి అది కాదు, తప్పించుకోవడానికి మేము సెల్లిడి చేసుకున్నాం, సెల్లిడి చేయించుకున్నాం అంటున్నారు. వాళ్ళకు ఒక ఇంటికి ఇచ్చినాక, వాళ్ళకు వేరే ఊర్లకు ఇచ్చినాక కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి ఆలోచన ఉంటే వేరే ఊర్లో కూడా కొనుక్కోవచ్చు, అన్నాస్తిని కొనాల్సిన అవసరం లేదు. మోసపూరితంగా, మామూలుగా కాదు, మోసపూరిత అబ్బాయికి చెందొద్దు, మా అన్న చనిపోయిండు, మా అన్న కొడుకు కూడా ఏం చెందొద్దు, ఇది ఏం చెందాల్సిన మాకే చెందాలని వాళ్ళు ఒక కుళ్ళు కుతనాలతోటి ఆ అబ్బాయికి ఏ పొలం రాకుండా 3 ఎకరాల 25, 4 దాదాపు 4 ఎకరాల పొలం వాళ్ళు సెల్లిడి చేసుకొని ఇప్పటికే అబ్బాయిని వీధి పాలు చేసి రోడ్లో కూర్చోబెట్టారు.
వాళ్ళ అమ్మ చనిపోయి 3 రోజులైనా దహన సంస్కారం.
ఏదో సహకరించట్లేదు. సెల్డిడి చేయించుకున్నారు. చేయించుకున్నప్పుడు వాళ్ళ అమ్మ పొలం ఎవరికైతే ఆస్తి ఉందో వాళ్ళు దాన సహకారాలు చేయడానికి వస్తే ఊరు వాళ్ళు ఆ అబ్బాయి పరిస్థితి ఏంటంటే మాకు పొలమే ముఖ్యము, అమ్మ ముఖ్యమని రోడ్లో వదిలేసి వెళ్ళిపోయారు. 3 డేస్ అయింది, 3 డేస్ అయింది, శవం ఇక్కడనే కుళ్ళిపోతుంది. ఊరోళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు, ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అవుతారు, కానీ వాళ్ళకు అసలు చలనం అనేది లేదు.
మా బాబాయ్ చనిపోయినప్పుడు కూడా వాళ్ళ చిన్న చెల్లెలే ఉంది. అప్పటికి ఆర్థికంగా ఉన్న స్థితిగతి ఆయన అంతో ఇంత ఊర్లో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. అప్పటికి ఉన్న ఆస్తులన్నీ కాజేసిర్రు. ఆయనకు ట్రావెల్స్ ఉండే, వేరే వేరే ఉండే, ప్లాట్లు ఉండే, అన్నీ తినేసిర్రు. వానికి ఏమి తెలియకుండా వాడిని రోడ్లో వేసేసి ఇప్పుడు వీళ్ళ మమ్మీ అంటే ఆ అబ్బాయి వారసుని మమ్మీ చనిపోయినప్పుడు 1 ఇయర్, ఇప్పుడు వానికి 1 ఇయర్ కొడుకు ఎప్పుడు ఉందో వీళ్ళ నాన్నమ్మ చనిపోయాడు, వాని రోడ్ల వాడిని వాని భార్యను 1 ఇయర్ కొడుకుని రోడ్లో వదిలేసి ఆ కుళ్ళిపోయిన శవం దగ్గర కావలి పెట్టి వాళ్ళు ఆస్తి తీసుకొని పారిపోయారు. రండి రండి అంటే మాకు ఆస్తే ముఖ్యము, మాకు తల్లి అవసరం లేదని గొంతు పలిగేలా వాళ్ళే మా మీద అరుస్తారు. ఇంకా రివర్స్గా ఎకరాల 20 గుంటల పొలం ఏదైతే సాకేత్ రెడ్డి అంటే మా తమ్ముడికి చెందాల్సిన పొలం ఏదైతే ఉందో వాళ్ళు చాకచక్యంగా ఎలా తెలియకుండా సెల్లీడ్ చేసుకురో మాకు ఐడియా లేదు.
ఒకటి Survey number.
కానీ కబ్జాలో మాత్రం మేమే ఉన్నాము. వాళ్ళకు ఆ అబ్బాయికి న్యాయం జరిగేంత వరకు ఆ పొలాన్ని మేము ఎవరికి సెల్లిడి ఎవరు చేసుకున్నా వాళ్ళు ఎన్ని చేతులు మార్చినా కానీ మేము చావడానికైనా తయారే. మా ఆస్తి మేము కాపాడడానికి మేము అక్కడనే టెంట్ వేసుకొని అక్కడనే కూర్చుంటాం. మాకు న్యాయం జరిగినంత వరకు ఆ పొలం దగ్గరనే ఉంటాము. సర్వే నెంబర్ 338. ఊరు న్యాయం చేస్తుంది. ఊరు మొత్తం మా వెనకాల ఉంది. మీ మీడియా వాళ్ళు కూడా సహకరించి ఎమ్మెల్యే గారు కానీ ఎవరన్నా ఇతర నాయకులు సహకరించి మాకు న్యాయం చేస్తే వాళ్ళకు రుణపడి ఉంటాము. ఆ బాబు 1 ఇయర్ బాబు తర్వాత ఆ బాబు కూడా 20-25 ఇయర్స్ వాడు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాడు, దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాడు. వాడే అనాథ అంటే వాడిని ఇంకా అనాథం చేసి వెళ్ళిపోయారు.
అన్న, నా పేరు గణేష్, మాది మాదాపూర్ విలేజ్ మాది. మా ఊర్లో బైరంపల్లి జనార్దన్ రెడ్డి కొడుకు సాకేత్ రెడ్డి, ముగ్గురు ఆడపిల్లలు జనార్దన్ రెడ్డి వాళ్ళ అక్కయ్యలు. వాళ్ళు ఏం చేశారంటే జనార్దన్ రెడ్డి చనిపోయిన రోజు చిన్న చెల్లెలు 35 లక్షల డబ్బులు బంగారం తీసుకెళ్ళింది ఆ రోజు, ఆయన చనిపోయిన రోజు. మళ్ళా ఏదంటే పెద్ద ఆమె ఆయనకున్న వెహికల్స్ అన్ని పెద్ద ఆమె స్వాధీనం చేసుకుంది. మళ్ళీ ఇప్పుడు ఉన్న నడిపామె భూమి స్వాధీనం చేసుకుంది. పాపం జనార్దన్ రెడ్డి కొడుకుకు ఏదంటే ఎటు లేని అంటే ఎటు లేని పరిస్థితులు అయిపోయిండు. ఆయనకు ఏదంటే 3 ఎకరాల భూమి ఏదంటే వాళ్ళ నాయన ఉన్న ఆస్తి అది సాకేత్ రెడ్డికి రావాలని మా ఊరు తరపున గ్రామస్తులు మేమందరము ఎప్పటి నుంచి 3 రోజుల నుంచి ఇక్కడనే బాడీ పెట్టుకొని ఉన్నాము. ఆడపిల్లలు ఉండి ఏదంటే ఇస్తామని చెప్పి ఇవ్వకుండా పోయారు సార్. ఇది చాలా అన్యాయం జరుగుతుంది మా ఊర్లో. ఫస్ట్ టైం అన్యాయం జరుగుతుంది. సాకేత్ రెడ్డి అమ్మ నాన్న లేరు, తల్లి లేదు, తండ్రి లేడు. ఆయనకు కొడుకున్నాడు సార్. ఆయనకి ఏదైనా వారసత్వం భూమి అది వాళ్ళ నాయన ఉన్న ఆస్తి, ఏదైనా చిరాస్తి కాదు అది. ఖచ్చితంగా సాకేత్ రెడ్డికి భూమి రావాలని మేమందరం ఊరోళ్ళం అందరం ఎంఆర్ఓ కంప్లీట్ చేస్తాము, లేదా జిల్లా కలెక్టర్ కంప్లీట్ చేస్తాము. దొంగపట వేసుకురు వాళ్ళ అమ్మ పేరు మీకు వెళ్ళి సార్. ఖచ్చితంగా ఆడపిల్లల పేరు మీకు వెళ్ళి భూమి ఈయనకు సాకేత్ రెడ్డికి రావాలని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం సార్. ఇది మా ఊరి తరపున. నా పేరు గణేష్.
నా పేరు ఇట్లమ్మ, బాగా ఇట్లమ్మ నా పేరు. చిన్నారెడ్డి జనార్దన్ రెడ్డి కొడుకు. వాళ్ళ నాయనమ్మ 3 రోజులు చనిపోయి మేనత్తలు భూమి చేసుకొని మేము ఊరళ్ళము మాదిగోళ్ళం మేము అందరం న్యాయం చేద్దామని మేము కొట్లాడితే ఆమెను దొరకపోయి అదిగిచ్చి బుదిగిచ్చి కాలు కొట్టేపిచ్చి మురికి చేసి అంతా చేసి సంతకం చేయించుకొని దొంగ పట్ట చేసుకున్నారు. ఆ పిల్లగానికి పట్ట చేయాలి అని కోరుకుంటున్నాం ఊరళ్ళం అందరం.
చచ్చిపోయింది, తల్లి చచ్చిపోయింది, తండ్రి చచ్చిపోయింది, దిక్కులేని పిల్లగాడు. ఆయన అప్పు చేయలేదు, ఏమి చేయలేదు. ఊళ్ళో అందరం మేము పట్టించుకుంటున్నాం, వాళ్ళు వస్తలేరు. చేయాలి సమయం, ఆస్తి కావాలి పిల్లగానికి, ఇది కోరుకుంటున్నాం మేము.
అలా తీసుకుపోయిన మొత్తం.